Sairam dear friends, welcome to our YouTube channel Teluginti Gruhini Kathyayani. శరన్నవరాత్రులో ఆరో రోజున మనం కొలిచే కాత్యాయని అమ్మవారి గురించి, ఆ అమ్మవారి ప్రసన్నతను పొందడానికి అనుసరించాల్సిన మార్గాల గురించి మనం ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. Before going into main video, one request dear friends, please subscribe our channel. Friends, మహిషాసురుని సంహరించడానికి జనించిన బ్రహ్మ విష్ణు మహేశ్వరుల తేజో రూపంగా అమ్మవారిని భక్తులు కొలుస్తారు. ఫ్రెండ్స్, మొదటగా కాత్యాయన మహర్షిచే సేవలందుకున్న కారణంగా అమ్మవారిని కాత్యాయనుని కుమార్తెగాను మరియు కాత్యాయని మాతగాను పేర్కొంటారు. ఫ్రెండ్స్, కాత్యాయని అమ్మవారిని దుర్గమ్మ వారి కోపోద్రిక్త స్వరూపంగాను యుద్ధమాతగాను భక్తులు విశ్వసిస్తారు. ఫ్రెండ్స్, ప్రకృతికి ప్రతీక అయిన ఆకుపచ్చ రంగులో దర్శనమిచ్చే ఈ కాత్యాయని అమ్మవారిని పసుపు రంగు వస్త్రాలతో అలంకరిస్తారు. ఫ్రెండ్స్, కాత్యాయని అమ్మవారు సింహవాహిని అయి నాలుగు చేతులు కలిగి ఒక చేతిలో ఖడ్గము మరి ఒక చేతిలో పద్మము ధరించి మిగిలిన రెండు చేతులు అభయముద్ర వరద ముద్రలుగా కలిగి దర్శనమిస్తారు. మరో వృత్తాంతం ప్రకారం అమ్మవారు 18 చేతులు కలిగి దేవతలచే ప్రసాదింపబడిన అత్యంత శక్తివంతమైన ఆయుధాలను ధరించి మైసూర్ ప్రాంతంలో మహిషాసురుణ్ణి సంహరించిన కారణంగా మహిషాసుర మర్దిని అని కూడా అమ్మవారిని పేర్కొంటారు. ఫ్రెండ్స్, కాత్యాయని అమ్మవారికి ప్రీతికరమైన తేనెను భక్తితో నివేదించి నేను తెలుపబోయే మంత్రాలను సాధన చేయుట ద్వారా సాధకుల జాతకంలో గల బుధగ్రహ దుష్ప్రభావాలు నివారింపబడి కష్టాలు బాధలు తొలగి ధనధాన్య వృద్ధి కలిగి ధర్మార్థ కామ మోక్షాలు ప్రాప్తిస్తాయి. ఫ్రెండ్స్, రైతులు అమ్మవారిని ప్రకృతి మాతగా పూజించి వ్యవసాయ వృద్ధికై ప్రార్థిస్తారు. ఫ్రెండ్స్, మరొక ఆసక్తికరమైన విషయం ఏమంటే కన్యలు ఈ కాత్యాయని అమ్మవారిని పూజించడం వల్ల తాము కోరుకున్న యోగ్యుడైన వరుడితో వివాహం జరుగుతుందని సీత, రాధ, రుక్మిణి అమ్మవార్లు కూడా తాము కోరుకున్న వరుడితో వివాహం జరగడం కోసం కాత్యాయని వ్రతాన్ని ఆచరించారని తెలుస్తోంది. ఫ్రెండ్స్, మొదటి మంత్రము ఓం కాత్యాయన్యై నమః. ఓం కాత్యాయన్యై నమః. ఫ్రెండ్స్, రెండవ మంత్రము చంద్రహాసోజ్వలకర శార్దూల వరవాహన కాత్యాయని శుభం దద్యాదేవి దానవగాతిని.
చంద్రహాసోజ్వలకర శార్దూల వరవాహన కాత్యాయని శుభం దద్యాదేవి దానవగాతిని. ఫ్రెండ్స్, మనం పైన తెలుసుకున్న విధి విధానాలను అనుసరించి కాత్యాయని అమ్మవారి కృపను పొంది భాగ్యవంతులమవుదాం. ఫ్రెండ్స్, శరన్నవరాత్రులలో ఏడవ రూపమైన కాళరాత్రి అమ్మవారి విశేషాలతో రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఫ్రెండ్స్, శ్రవణం అన్నది భక్తి మార్గాలలో ముఖ్యమైనది. కావున మనమందరం ఈ శరన్నవరాత్రులలో ఏదో ఒక భక్తి మార్గంతో సాధన చేసి అమ్మవారి కృపను పొందుదాం. Please do subscribe our channel. Katyayani signing off.